గత గత ఏడాది పాలనలో తాము డిస్టింక్షన్లో పాస్ అయ్యామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమాన్ని రెండు కళ్లుగా సమన్వయం చేసుకుంటూ పాలన సాగిస్తున్నామని చెప్పారు. ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చిందని, ఆ అప్పులు తీర్చుకుంటూ ప్రజలపై భారాన్ని తగ్గించుకుంటూ వ్యవస్థను గాడిలో పెడుతున్నామని పేర్కొన్నారు. ఒకదాని తర్వాత ఒకటి ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చే దిశలో అడుగులు వేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా భట్టి ఈ విధంగా స్పందించారు. గత ప్రభుత్వం హయాంలో ఆదాయంతో పాటు తెచ్చిన అప్పులకు కూడా విచ్చలవిడిగా ఖర్చు చేసేందుకు ప్రాధాన్యమిచ్చారు. ఈ అప్పులు కట్టాల్సిన సమయంలో రాష్ట్ర పగ్గాలు మా చేతికి వచ్చాయి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పులు తెచ్చుకోవడం వల్ల వారికి లాభం కలిగింది. ఇప్పుడు అవన్నీ కట్టాల్సి రావడం మాకు భారంగా మారింది. మేము ఏడాదిలో యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు అప్పులు తెచ్చి అరవై ఐదు వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పులు తీర్చాల్సి వచ్చింది. అయినా అభివృద్ధి, సంక్షేమంలో వెనకడుగు వేయకుండా జాగ్రత్తలు పడుతున్నాం. ప్రణాళిక వ్యయం క్రింద ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశాం. అదే సమయంలో అరవై ఒక వెయ్యి నూట తొంభై నాలుగు కోట్లను వివిధ సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టాం. ప్రతి పైసా అర్థవంతంగా ప్రజలకు చేరాలన్నదే మా తపన. గురుకులాల్లో ఫుడ్ పాయిజనింగ్ జరగడం దురదృష్టకరం. అయితే పార్టీలు దీనిని రాజకీయంగా ఉపయోగించుకోవడం సరికాదు. అడ్డగోలుగా అనుభవించిన అధికారం దూరం కావడంతో ఏడాది కూడా ఉండలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో గొడవలుండవు. భిన్నాభిప్రాయాలు మాత్రమే ఉంటాయి. వాటిపై పార్టీ అంతర్గతంగా సమావేశాల్లో చర్చించుకుంటాం. అభిప్రాయ వ్యక్తీకరణ విభేదించడం కిందకి రావు. రాజకీయ బాంబుల విషయంలో అధికార యంత్రాంగం తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అందులో రాజకీయ దురుద్దేశాలు ఉండవు. ఎప్పుడు ఏం జరగాలో అది జరుగుతుంది. విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు ఇలా తెలంగాణను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యం. Rising Telangana has to be rising of the time అని భట్టి విక్రమార్క పేర్కొన్నారు.